అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని అయ్యప్ప స్వామి శబరిమలై దర్శనం ఏనుగుల బాలాంజనేయులు గురుస్వామి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇరవై ఐదవ శబరి యాత్రలో భాగంగా సుమారు నూట ఇరవై మంది అయ్యప్ప స్వామి భక్తులు మంగళవారం శబరిమలైకి ప్రయాణమయ్యారు. ఈ శబరి యాత్రలో భాగంగా భక్తుల ప్రయాణం సౌకర్యార్థం నందలూరు రైల్వే స్టేషన్లో జయంతి కన్యాకుమారి ఎక్స్ప్రెస్ రైలును నిలుపుదల చేయడంలో అన్నమయ్య జిల్లా బీజేపీ పార్లమెంట్ అధ్యక్షులు సాయి లోకేష్ కీలక పాత్ర పోషించారు. భక్తుల విజ్ఞప్తికి స్పందించి రైల్వే అధికారులతో సమన్వయం చేసి స్టేషన్లో నిలుపుదల కల్పించినందుకు అయ్యప్ప స్వామి భక్తులు ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపి ఆయనను శాల్వాతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చములు అందజేశారు. ఈ శబరి యాత్రలో పాల్గొన్న ప్రతి భక్తుడికి స్వామి కృప లభించాలని సాయి లోకేష్ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ఎస్సీ మోర్చా కార్యవర్గ సభ్యులు మోగరాజు రమణయ్య, జిల్లా కార్యదర్శి నాగేంద్రరాజు, మాజీ మండల అధ్యక్షులు ఆండ్ర శివారెడ్డి, రాచూరి మురళి, వీరబల్లి జయకుమార్ రెడ్డి, తోట శివశంకర్, శ్రీరామ్ కిరణ్, రాజేష్, వెంకట మస్తాన్, ముమ్మడిశెట్టి సుధాకర్, బోయ మోహన్, కల్లూరి సుబ్బరాయుడు, బోయ రాము, దియ్యాల రాము, గురుస్వాములు తదితరులు పాల్గొన్నారు.